జై శ్రీకృష్ణ. krishna పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి ఒక్కొక్క పదం, ఒక్కొక్క వాక్యం జీవితంలోని ప్రతి ప్రతి ఒక్కరూ తమ జీవితంలోని ఏదో ఒక సందర్భంలో అంతో ఇంతో ఎంతో కొంత ఆ పదాలని వాడడము, ఆ భావాన్ని చెప్పుకోవడము చేస్తుంటాం. వాటిలో ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని మనమైతే కోట్ చేస్తుంటాం, కానీ దాన్ని వాడడం మర్చిపోతుంటాం. దాన్ని ఒకసారి ఈవేళ జ్ఞాపకం చేస్తే చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇది. అస్సలు మనం అంటే సులభమైనటువంటిది కానీ అతి శక్తివంతమైనటువంటిది. స్వామి ఏం చెప్పాడు? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని అన్నాడు. అంటే పత్రం తులసి దళాలు సమర్పిస్తూనే ఉన్నాం ఎలాగూ, పుష్పం రకరకాల పుష్పాలన్నీ కూడా మనం పరమాత్మకి సమర్పిస్తూనే ఉన్నాము. ఇంకా అయితే ఈ సందర్భంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు మనం భగవానునికి ఏ పుష్పాలు సమర్పించాలన్నా కూడా సరే, మానసిక పుష్పాలు వేరు, అహింస ప్రథమం పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహ అవన్నీ వేరు. అహింసగా ఉండడం, అహింసతో ఉండడం, ఇంద్రియ నిగ్రహంతో ఉండడం, సు శుచిగా ఉండడం, ఈ పుష్పాలన్నీ వేరు. అలాగే ఇంకొకటి ఏంటి, వాటిని ఆ పుష్పాలను మనము మనం పెంచిన మొక్కల నుంచి వచ్చినటువంటి పుష్పాలు సర్వశ్రేష్టమైనటువంటివి అనమాట. చాలామంది అడుగుతుంటారు ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా. సరే, సందర్భం కాబట్టి అది కూడా చెప్పుకుందాం. మనము పెంచిన మొక్కది జాగ్రత్తగా ఒక్క పుష్పమైనా చాలు, ఇన్నిన్ని పెడితేనే అక్కర్లేదు, ఒక్కటైనా పర్వాలేదు. అసలు తులసి దళం ప్రధానం. అది కూడా పూజించే తులసిది కూడా మనం పూజించే మొక్క యొక్క తులసి కూడా మనం భగవానుడికి సమర్పించవచ్చు. అంతేగాని స్నానం చేయని వాళ్ళు, గోమాంస భక్షణం చేయని చేసేటటువంటి వాళ్ళు, అలాగే ఇక వాళ్ళ వాళ్ళ యొక్క సిద్ధాంతాల ప్రకారంగా తాము అమ్మే ప్రతి వస్తువులని కలుషితం చేసేటటువంటి వాళ్ళు, అలాంటి పుష్పాలను మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా బజార్ నుంచి తెచ్చి తెచ్చి అవి ఎంత అందంగా కనిపిస్తున్నా మనం భగవానుడికి నివేదించినా అవి ఇంకా లేనిపోని పాపకర్మలను మనం అంటగట్టుకోవటమే తప్ప వేరే విషయం కాదు. కాబట్టి చాలా శుచిగా ఉండేటటువంటి పుష్పాలు. అందుకు ఎలా తెలుస్తుందంటే మన ఇంట్లో మనం పెంచుకున్నటువంటి మొక్క, చిన్న మొక్క అయినా పర్వాలేదు, అలాగా ఒక్క పుష్పమైనా కూడా పర్వాలేదన్నమాట. ఎవరెవరి తాహతు అవకాశాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు పెంచుకొని అలా చేయాలన్నమాట. ఒకటి. రెండు, పత్రం పుష్పం ఫలం తోయం. సరే, పండ్లు కూడా అంతే. ఎవడైతే స్నానం చేయకుండా ఉంటాడో వాడి దగ్గర కొనొద్దు, మాంసభక్షణం చేసే వాడి దగ్గర కొనొద్దు, అలాగే బొట్టు పెట్టుకున్నటువంటి వాడి దగ్గర కొనాలి. అర్థమైంది కదా? సో అలాగా మనం ప ఫలాలు కూడా బయట మంచిగా కొనాలి. తర్వాత తోయం, ఇక్కడ ఎవ్వరు మనల్ని మోసగించలేరు కదా. తోయం అంటే ఏంటి? జలం, నీళ్లు. ఆ జలాన్ని మనం భగవంతుడికి అర్పించాలి, దాన్ని అర్ఘ్యము అంటాం. ఇలా చక్కగా మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను శ్రీకృష్ణుడికి, ఆ దేవకీ పుత్రుడికి, కంసుణ్ణి మర్దించినటువంటి వాడికి, ఆ కౌరవులకి పాండవులకి కూడా మధ్య సంధి చేయటానికి ప్రయత్నించినటువంటి వాడికి, సారథ్యం వహించినటువంటి వాడికి, గీతను ఉపదేశించినటువంటి వాడికి ఎలాగ మనం అర్ఘ్యప్రదానం చేయాలో ఆ శ్లోకం చెప్తూ నేర్పిస్తాను. అయితే మీరు ఏం చేస్తారంటే, మీకు శ్లోకం వచ్చినా రాకపోయినా నేను చెప్తుంటాను, ఇది ఆన్ చేసుకొనైనా సరే ఒక్కసారి అదే కృష్ణాష్టమి, స్మార్త కృష్ణాష్టమినా వైష్ణవ కృష్ణాష్టమినా అవన్నీ వదిలిపెట్టేయండి. మీరు మీ పిల్లలకి ఇది రికార్డు పెట్టేసి చక్కగా మీరు ఇలా పట్టుకోండి దోశలు, అర్ఘ్యం. వాళ్ళు జలాన్ని పిల్లల్ని మీ చేతిలో వేయమనండి, ఇలా వదిలిపెట్టండి ఆ శ్లోకం చెప్తూ. అలాగే వాళ్ళని ఇలా పట్టుకోమనండి, మీరు ఇలా పోయండి, వాళ్ళని అర్ఘ్యం వదిలించండి. ఎవరు తొక్కని చోట, లేదా ఒక పళ్ళెంలో, ఒక పెద్ద గిన్నెలో, లేదా మొక్కలో, లేదా కృష్ణుడి ఎదురుగా, ఎలాగైనా సరే. అంటే ఇలాంటి చిన్ని చిన్ని యాక్టివిటీస్ పిల్లలకి సరదాగా ఉంటాయి. వాళ్ళు ఒక్కొక్క క్షణం విసుక్కున్నా కూడా ఆయనకి నీళ్లు కూడా చాలని చెప్పాడు కాబట్టి మనం నీళ్లు ఈ రూపంలో అందిద్దాము అని అలాగే ఎడ్యుకేట్ చేయండి పిల్లల్ని. సో ఆటోమేటిక్గా కాసేపు ఫన్గా ఉంటుంది వాళ్ళకి, సరదాగా ఉంటుంది, భక్తి కలుగుతుంది కదా. కాబట్టి ఇన్వాల్వ్ అవుతారు ఫస్ట్. కాబట్టి ఈ అర్ఘ్యం ఇచ్చేటటువంటి మంత్రాన్ని నేను చెప్తాను, దీన్ని రికార్డ్ ఆన్ చేసుకొని చక్కగా పిల్లలతోటి అనిపిస్తూ ఇందులో నీళ్లు పోసుకోండి, కృష్ణుని స్మరించుకోండి, ఇలాగా వదిలిపెట్టండి. వీలైతే పూజా మందిరంలో కృష్ణుడి ఎదురుగా పాత్ర పెట్టి చేయండి, లేదంటే ఆరు బయట మొక్కలలో మొక్క కుండి దగ్గరే చేయండి, తప్పే ఉంది కదా. భావనలో కృష్ణుడు ఉంటాడు. ఈ జలాన్ని స్వామి నీకు సమర్పిస్తున్నాను అని సమర్పించండి. ఇది అర్ఘ్యం ఇచ్చేటటువంటి విధానం సింపుల్ వేలో. సో దీన్ని మనం ప్రాక్టీస్ చేద్దాం తప్పకుండా. కృష్ణాష్టమి ఒకవేళ వెళ్ళిపోయినా కూడా దాని తర్వాత అయినా సరే తప్పకుండా అందరికీ ప్రాక్టీస్ చేయించండి. రోజు కూడా, ఏం వేరే రోజు పెడితే వద్దు, అసలు ఇది ఎప్పుడూ చేయాల్సిన పనే. కానీ ఇవాళ ఎందుకో నేను కృష్ణాష్టమి రోజు ఆచరి ఆచరించబోతూ దబుక్కున స్ట్రైక్ అయిందనమాట. ఇది కూడా అందరికీ షేర్ చేస్తే అందరూ చేసుకుంటారు కదా, మంచి విషయం కదా అని అనిపించి ఇప్పటికిప్పుడు చేసేటటువంటి వీడియో. అందరికీ మరొక్కసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు ఏం చేశారో తెలుసుగా, బ్రహ్మాండంగా జన్మాష్టమి వేడుకలు రాష్ట్రమంతా జరుపుకోవాలి, బాగా సెలబ్రేట్ చేసుకోవాలి అనే మెసేజ్ని ఇస్తూ కృష్ణుడు పుట్టింది ఎక్కడ? చెరసాలలో, కారాగారంలో. కాబట్టి అన్ని పోలీస్ స్టేషన్స్, అన్ని పోలీస్ లైన్స్ అండ్ జైళ్ళన్నీ కూడా, అన్ని జైళ్లలో కూడా బ్రహ్మాండమైనటువంటి krishna వేడుకలన్నీ కూడా జరపాలి. అలాగే బోల్డ్ బోల్డ్ రకాల ఆరగింపులు, ప్రసాదాలు, ఉట్టి కొట్టటాలు, కోలాహలంతో జైళ్ళన్నీ కూడా krishna జన్మాష్టమి వేడుకలలో బ్రహ్మాండంగా జరుపుకోవాలి అని వారు ఆదేశించారనమాట. ఎంత మంచి విషయం కదా, వింటుంటేనే చాలా పులకరింతగా ఉంది. సో ఇది చాలా మంచి విషయం. పాలకులు ధర్మంతో ఉండేటటువంటి వాళ్ళైతే ప్రజలందరికీ ఇలాంటి ఆనందాలు కలుగుతూ ఉంటాయి. శ్రీకృష్ణుని యొక్క అవ్యాజ్యమైనటువంటి అనుగ్రహంతో మన భారతదేశం ఇటువంటి మంచి వాళ్ళ చేతుల్లో ఉండి మరింతగా అభివృద్ధి చెందుతూ విశ్వగురుస్థానాన్ని మనం సంపాదించుకోవాలని, సంవత్సరాల వందల వేల సంవత్సరాలుగా కూర్చున్నటువంటి బానిస గుణాలు, బానిస భావాలు, కరువు భావాలన్నీ కూడా మనందరికీ తొలగిపోవాలని, చక్కటి సనాతన విద్య వైపు, సంస్కారం వైపు మనందరం కూడా నడవాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ. ఈ అర్ఘ్య మంత్రాన్ని ఇప్పుడు వినిపిస్తాను, దాని ప్రకారంగా మనం ముందుకెళ్దాం. జై శ్రీకృష్ణ.
జాతః కంసవదార్థాయ భూభారోత్తారణాయ చ కౌరవాణాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పాండవానాం హితార్థాయ ధర్మ సంస్థాపనాయ చ గృహాణార్ఘ్యం మయా దత్తం దేవక్యా సహితో హరే. జాతః కంసవదార్థాయ భూభారోత్తారణాయ చ కౌరవాణాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పాండవానాం హితార్థాయ ధర్మ సంస్థాపనాయ చ గృహాణార్ఘ్యం మయా దత్తం దేవక్యా సహితో హరే. ముచ్చటగా మూడవసారి చదువుదాం మళ్ళీ. జాతః కంసవదార్థాయ భూభారోత్తారణాయ చ కౌరవాణాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పాండవానాం హితార్థాయ ధర్మ చ గృహాణార్ఘ్యం మయా దత్తం దేవక్యా సహితో హరే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ.